నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు పంచాంగ విశేషాలు, పద్య మకరందాలు లైవ్ ద్వారా అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు పురోహితులు, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఈరోజు 5వ తేదీ జూన్ నెల 2024. ఈరోజు ఉన్నటువంటి పంచాంగంలోని విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, బహుళ చతుర్దశి. తర్వాత మనకు ఆ ఉదయం సాయంత్రము 7:30 అవుతుంది చతుర్దశి. తర్వాత అమావాస్య ప్రారంభమవుతుంది. ఈరోజు బుధవారము. నక్షత్రము కృతికా నక్షత్రము మనకు 8:16 వరకు సాయంత్రం ఉంటుంది. తర్వాత రోహిణి నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు ఉన్నటువంటి రాహుకాలము మధ్యాహ్నము 12 గంటలకు ప్రారంభమై 1:30 వరకు అవుతుంది. తర్వాత యమగండము ఉదయం 7:30 9 గంటల వరకు ఉంటుంది. తర్వాత వర్జము 12:36 మధ్యాహ్నం ప్రారంభమై 2:20 వరకు ఉంటుంది. తర్వాత దుర్ముహూర్తము 12:30 ప్రారంభమై మనకు 12:34 వరకు మధ్యాహ్నం వరకు అవుతుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయము ఉదయం 8:50 నుంచి 9:20 వరకు ఉంటుంది.